స్వతంత్ర ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మకర సంక్రాంతి మహిమగల తీర్థం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. త్రివేణి సంగమం అంటే ముందుగా గుర్తుకు వచ్చేది ప్రయాగ. గంగా, యమున, సరస్వతి నదులు అక్కడ సంగమించి భక్తుల పాపాలను కడిగి పునీతుల్ని చేస్తున్నాయి. మకర సంక్రమణం రోజునే అలహాబాద్ ప్రయాగలో మాఘమేళ ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతి రోజు ఆరంభమయ్యే మాఘమేళాకు దేశ విదేశాల నుంచి భక్తులు విశేషంగా తరలివస్తారు. ఈ మేళాలో సాధు సంతుల విన్యాసాలు, త్రివేణి సంగమంలో భక్తుల పుణ్య స్నానాలు ఆధ్యాత్మిక వాతావరణాన్ని మరింతగా ఇనుమడింపజేస్తాయి. ప్రయాగ త్రివేణి సంగమంలో ప్రతి ఏటా మకర సంక్రమణం నుంచి శివరాత్రి వరకు మాఘమేళాను నిర్వహిస్తారు. ఈ సందర్భంగా భక్తులు పుణ్య స్నానాల కోసం దేశ విదేశాల నుండి లక్షలాది మంది యాత్రికులు తరలివస్తారు. కుంభమేళా తరహాలో ప్రయాగలో జరిగే పవిత్ర స్నానం మాఘమేళా పుణ్యస్నానం. త్రివేణి సంగమంలో ఉత్తరాయణ కాలంలో జరిగే ఈ మేళా మకర సంక్రమణం రోజు ప్రారంభమై శివరాత్రి వరకు కొనసాగటానికి శాస్త్రీయ దృక్పథం ఉందని పండితులు చెప్తారు. నేటి మకర సంక్రాంతి సందర్భంగా మకర సంక్రాంతి మహిమగల తీర్థం ప్రత్యేక కార్యక్రమాన్ని వీక్షిద్దాం రండి.
మన దేశంలో పుణ్యతీర్థాలు భక్తి ప్రవృత్తులకు నిలయంగా భాసిల్లుతున్నాయి. మానవుడిలో భక్తిని, తద్వారా ఓ క్రమబద్ధమైన జీవన గమనాన్ని ఏర్పరచడంలో తీర్థాలు ప్రత్యేక పాత్ర వహిస్తున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కాలం ఎంతగా నవీనంగా మారుతున్నా మానవునిలో భక్తిభావం, దైవం పట్ల విశ్వాసం నిలిచే ఉంటాయనడానికి అపూర్వమైన నిదర్శనాలు ఈ పుణ్యతీర్థాలే. అలాంటి పవిత్ర స్థలాల్లో ప్రముఖమైనదే ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ. త్రివేణీ సంగమంగా, పవిత్రతకు నిలయంగా భావించే ప్రయాగ పరమ పవిత్ర పుణ్యక్షేత్రం వారణాసికి దాదాపు 135 కిలోమీటర్ల దూరం ఉంది.
పవిత్ర త్రివేణి సంగమంగా పేర్కొనే అలహాబాద్ నగరాన్నే ప్రయాగగా వ్యవహరిస్తారు. 12 ఏళ్లకోసారి నిర్వహించే మహాకుంభమేళా మహోత్సవాలు ఈ ప్రయాగ పుణ్యక్షేత్రానికి మరింత శోభను సంతరించి పెడతాయి. దేశంలోని ప్రధాన నదులైన గంగా, యమునలు ఇక్కడ సంగమిస్తాయని, వీటితో పాటు సరస్వతీ నది కూడా ఇక్కడ అంతర్లీనంగా వచ్చి కలుస్తుందని చరిత్ర చెబుతోంది. అందుకు నిదర్శనంగానే ఇక్కడ నీళ్లు మూడు రంగుల్లో కనిపిస్తాయి. అందుకే పవిత్రమైన ఈ మూడు నదులు కలిసిన క్షేత్రాన్ని త్రివేణి సంగమంగా భక్తులు వ్యవహరిస్తుంటారు. ఇంతటి మహత్యం ఉండడం వల్లే ఈ పవిత్ర త్రివేణి సంగమంలో స్నానమాచరిస్తే సకల పాపాలు హరించడంతో పాటు మానవులకు ఇహ పరలోక సౌఖ్యాలు అందివస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ నేపథ్యంలోనే యుగయుగాలుగా పవిత్ర నదీ స్నాన సంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతోంది. ప్రయాగ త్రివేణి సంగమంలో ప్రతి ఏటా మకర సంక్రమణం నుంచి శివరాత్రి వరకు మాఘ మేళాని నిర్వహిస్తారు. ఈ సందర్భంలో పుణ్య స్నానాల కోసం దేశ విదేశాల నుండి కోట్లాది మంది తరలివస్తారు. కుంభమేళా తర్వాత ప్రయాగలో అదే స్థాయిలో జరిగే పవిత్ర స్నానం మాఘమేళా పుణ్యస్నానం. దేశవ్యాప్తంగా ఉన్న తీర్థాల్లో ప్రయాగకున్న ప్రత్యేకత మరే తీర్థానికి లేదనే చెప్పాలి. ఏడాది పొడవునా ఏదో ఒక తీర్థానికి యాత్రికులు వస్తూనే ఉంటారు. ప్రతిరోజూ ప్రయాగలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంటుంది. కుంభమేళా తర్వాత ప్రయాగలో అదే స్థాయిలో జరిగే పవిత్ర స్నానం మాఘమేళా పుణ్యస్నానం. త్రివేణి సంగమంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో జరిగే ఈ మేళా మకర సంక్రమణం రోజు ప్రారంభమవుతుంది. పౌష్య పూర్ణిమ, మకర సంక్రాంతి, మౌని అమావాస్య, వసంత పంచమి, మాఘ పూర్ణిమ, మహాశివరాత్రి రోజుల్లో త్రివేణి సంగమ స్నానం అత్యంత పుణ్యఫలదాయకమని భక్తులు విశ్వసిస్తారు.
మాఘమేళా పుణ్యస్నానాలు ఈ మకర sankranti రోజున ప్రారంభమై శివరాత్రి రోజుతో పూర్తవుతాయి. పుణ్యతీర్థాలలో ప్రయాగ తీర్థరాజంగా ప్రసిద్ధి చెందింది. ఈ త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి జలాలు సమ్మిళితమయ్యే దృశ్యం భక్తులకు చూడముచ్చటగా దృశ్యమానమవుతుంది. పవిత్రమైన నదుల్లో స్నానం చేస్తే పాపాలు తొలగుతాయి. సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశించే కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణించిన సనాతన సిద్ధాంతం అద్వితీయం, ఆచరణీయం, జన్మలు ధన్యనీయం.
ఖగోళ సిద్ధాంతాన్ని అనుసరించి ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో sankranti పండుగ వైభవోపేతంగా జరుపుకుంటారు. అయితే ఏ దేశంలోనైనా ఆ దేశ విజ్ఞాన, సాంస్కృతిక వికాసాలను అనుసరించి జీవన సంస్కృతులు ఆధారపడి ఉంటాయి. భారతదేశంలో సనాతనమైన ఆర్షధర్మం వేద ప్రామాణికంగా నిర్వహిస్తారు. కాబట్టి మన ప్రతి ఆచారంలోనూ ఒక శాస్త్రీయ నిబద్ధత ఉంటుందని వేద పండితులు చెప్తారు. ఈ నేపథ్యంలోనే మన తీర్థాలు, పూజలు, క్రతువులు, హోమాలు ఆధారపడి ఉంటాయి. మాఘమేళా పుణ్య స్నానాలు ఈ మకర sankranti రోజున ప్రారంభమై శివరాత్రి రోజుతో పూర్తవుతాయి. పుణ్యతీర్థాలలో ప్రయాగ తీర్థరాజంగా ప్రసిద్ధి చెందింది. ఈ త్రివేణి సంగమంలో గంగాజలం, యమునా జలం సమ్మిళితమయ్యే దృశ్యం భక్తులకు చూడముచ్చటగా దృశ్యమానమవుతుంది. పవిత్రమైన నదుల్లో స్నానం చేస్తే పాపాలు తొలగుతాయి. సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశించే కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణించిన సనాతన సిద్ధాంతంలో ప్రకృతి పరిశీలన, దాని ప్రభావాల అధ్యయనం కనిపిస్తాయి. ఈ సంక్రమణ గడియలకు ముందు వెనకాల కాలమంతా పుణ్యతమం అని ధార్మిక గ్రంథాలు వివరిస్తున్నాయి. మంచి పనికి ఏ కాలమైనా మంచిదే అనే సిద్ధాంతం ఎప్పుడూ మంచిదే. కానీ కొన్ని కాలాల్లో మంచి పనులకు సానుకూలమైన పరిస్థితి ఉంటుంది. పవిత్రమైన శాస్త్రోక్త సత్కర్మలకు ఈ పుణ్యకాలం ప్రధానమైందని ఆగమాలు చెబుతున్నాయి. శుద్ధికి సిద్ధికి శీఘ్ర ఫలకారిగా అనుకూలించే సమయమది. దేశమంతటా ఈ sankranti పర్వానికి ప్రాముఖ్యమున్నా ఆచరించే పద్ధతుల్లో భిన్నత్వం తప్పనిసరిగా కనిపిస్తుంది.
తిల సంక్రాంతిగా కొన్ని చోట్ల వ్యవహరించే ఈ పర్వంలో నువ్వుల్ని దేవతలకు నివేదించి పదార్థాల్లో, ప్రసాదాల్లో వినియోగిస్తారు. అంతేకాక తెల్ల నువ్వుల్ని, మధుర పదార్థాలను పరస్పరం పంచుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకునే సంప్రదాయం ఉంది. త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలతో పాటు మకర సంక్రాంతి గడియల నుండి శివరాత్రి ఉత్సవాల వరకు పితృతర్పణలను నిర్వహిస్తారు. అందుకే దేశ విదేశాల నుండి భారతీయులు మాఘమేళాకు యాత్రికులు విశేషంగా తరలివస్తారు. హరిద్వార్, ఉత్తరకాశీ ప్రాంతాల్లో కూడా మాఘమేళా సందర్భంగా భక్తులు గంగా స్నానాలు చేసి పాపాలను పరిహరించుకుంటారు. ఉత్తరకాశీలో 7 రోజుల పాటు ఘనంగా మాఘమేళాను నిర్వహిస్తారు. ఈ సందర్భంగా డోలీ ఉత్సవాలు సైతం వైభవంగా జరుపుతారు. మాఘమేళాలో చేసే పవిత్ర స్నానం, దానం, పితృతర్పణం, జపతపాలు, దేవతార్చనలు sankranti ముఖ్య విధులుగా ధర్మశాస్త్రాలు నిర్దేశించాయి. దేవతలు, తల్లిదండ్రులు, సాటి మనుషులు, ప్రకృతి పట్ల కృతజ్ఞతను, ప్రేమను ప్రకటించే పండుగల్లో ఈ సంక్రమణానికి ప్రాధాన్యం ఉంది. ఈ పుణ్యదినాన తోటి మనుషులతో, జీవజాతులతో పంచుకున్నవి, ఇచ్చినవి మాత్రమే అక్షయంగా లభిస్తాయనే శాస్త్రోక్తిపై శ్రద్ధ ఈ సత్కార్యాలను ప్రేరేపిస్తోంది. కృష్ణపక్షంలో సంక్రమణం కలిగిన కారణంగా మంచి వృష్టిని, ఆరోగ్యాన్ని, సస్య సంపదలను ప్రసాదిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మకర sankranti రోజున శివుడికి ఆవునేతితో అభిషేకం, నువ్వుల నూనె దీపం, బియ్యం కలిపిన తిలలతో పూజ, తిలలతో కూడిన పదార్థాల నివేదన అనేవి పుణ్యవిధులుగా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. పుణ్యస్నానాలకు మకర మాసం అంటే చాంద్రమానం ప్రకారం రానున్న మాఘం ప్రముఖమైంది. కాబట్టి ఈ మకర సంక్రమణం రోజు నుంచి నదీ స్నానాదుల్ని అత్యంత పవిత్రమైనవిగా భావిస్తారు. అందుకే గంగా, యమున, సరస్వతుల సంగమమైన త్రివేణి తీర్థ స్నానం ఉత్తరాదిలో ఒక మహావిశేషం. ఈ రోజున ఏ పుణ్యనదిలోనైనా స్నానం విశేష ఫలప్రదం.
నదీ స్నానం కుదరని వారు గృహంలో భగవత్ స్మరణతో స్నాన మంత్రాలతో స్నానం చేస్తారు. దానాల్లో ఈ రోజున వస్త్రదానానికి ప్రాధాన్యమిస్తారు. దేవీ భాగవతం లక్ష్మీ ఆరాధనను ప్రధానంగా చెబుతోంది. సూర్యకాంతిలో పెరిగే ఆధిక్యం, శక్తి ఈ రెండూ సౌరశక్తి విశేషాలు. వాటిలో దైవీయమైన శక్తిని గ్రహించిన మహర్షులు ఈ పర్వాన సౌరశక్తి ఉపాసనగా పేర్కొన్నారు.
సూర్యుణ్ణి నారాయణుడిగా, శోభను శక్తిని పోషించే మహిమను లక్ష్మిగా భావిస్తారు. sankranti నాటి సూర్యశోభే కాక పంటల శోభ, సంపదల పుష్టి చేకూరటంతో అన్నీ కలిసి sankranti లక్ష్మీ భావనకు నిండుదనం వస్తుంది. శాస్త్రీయమైన సత్కర్మలు, సంప్రదాయ సిద్ధమైన కళలు, ఉత్సవాలు మానవాళికి ఉత్సాహవంతమైన కళాత్మకతను తీసుకువస్తాయి. ఈ చైతన్యం ఏడాది పొడవునా ఉండేందుకు కొన్ని ప్రాంతాలలో సూర్యోపాసన దీక్షలు కూడా చేపడతారు. ఇంటింటా బంధుమిత్రుల ఆత్మీయతల వేడుకలు వెరసి సంక్రాంతిలో వైభవంగా ప్రకటితమవుతాయి.
త్రివేణి సంగమ పుణ్యతీర్థం భక్తుల పాపాలన్నీ కడిగేసి నిష్కళంకులుగా తరింపజేస్తుంది. సుజల పూర్ణమైన సప్త నదులు అనగా గంగా, యమున, సరస్వతి, గోదావరి, కావేరి, నర్మదా, సింధు నదులు భారత పుణ్యభూమి మీదుగా ప్రవహిస్తూ ఎన్నో పవిత్ర స్థలాలను అనుసంధానంగా ప్రవహిస్తాయి. వీటితో పాటు బ్రహ్మపుత్ర, సరయు, ఫల్గుని, గోమతి, భీమ, తుంగభద్ర, పెన్న, మహానది, ఇంద్రావతి, తపతి, సబర్మతి తదితర నదుల ప్రవాహంతో భూమాత సస్యశ్యామలంగా పునీతమవుతుంది. పవిత్ర నదులకు ప్రతి 12 సంవత్సరాలకొకసారి పుష్కరోత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా పుణ్యదాయకమైన నాసిక్, ఉజ్జయిని, హరిద్వార్, అలహాబాద్ క్షేత్రాలలో కుంభమేళా ఉత్సవాలు జరుగుతాయి. ఇవి ప్రతి 12 సంవత్సరాలకొకసారి ఒక్కొక్క ప్రదేశంలో వైభవంగా జరుగుతాయి. బృహస్పతి వృషభరాశిలో ఉండగా సూర్యుడు మకర సంక్రమమైనప్పుడు మాఘమేళా ఉత్సవాలు జరుగుతాయి. ఇలాంటి కుంభ పర్వకాలంలో లక్షలాది యాత్రికులు అలహాబాద్ త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేసి పూజాది కార్యక్రమాలు, పిండ ప్రదానాలు నిర్వహిస్తారు.
ప్రయాగ క్షేత్రం త్రివేణి సంగమంతో పాటు అష్టాదశ శక్తి పీఠాలలో 14వది శ్రీ మాధవేశ్వరి శక్తిపీఠం. సతీదేవి చేతి బొటనవేలు పడిన ప్రదేశంగా ప్రసిద్ధి. శ్రీ మాధవేశ్వరి శక్తిపీఠం త్రివేణి సంగమం వద్ద ఉండేది అని పురాణాలు చాటుతున్నాయి. ప్రయాగ క్షేత్రంలో శ్రీ మాధవేశ్వరి అనే నామంతో శక్తిపీఠం లేదు. క్షేత్రంలోని అలోపీదేవినే శ్రీ మాధవేశ్వరి దేవిగా భక్తులు కొలుస్తారు. శ్రీ అలోపీదేవి విగ్రహరహితమై గుప్తంగా మందిరంలో దర్శనమిస్తుంది. అలహాబాద్ రైల్వే స్టేషన్కు సుమారు 3 కిలోమీటర్ల దూరంలో గల దారాగంజీ అనే ప్రాంతంలో అలోపీబాగ్లో అమ్మ దర్శనం చేసి తరించుకోవచ్చు. ఇది అలోపీ శంకరి శక్తిపీఠంగానూ మహేశ్వరి పీఠంగానూ ప్రసిద్ధి చెందింది. విశాలమైన ప్రాంగణంలో అమ్మవారి మందిరం ఉంది. పీఠానికి మధ్య ఒక రంధ్రం దర్శనమిస్తుంది. దీనిపై అమ్మవారి ఊయల వేలాడుతూ ఉంటుంది. భక్తులు తెచ్చిన కొబ్బరికాయను పండాలు రంధ్రంలో అమ్మవారికి సమర్పిస్తారు. భక్తులు అమ్మవారి ఊయలను భక్తి శ్రద్ధలతో ఊపుతారు. మందిరం వెనుక భాగాన నవదుర్గలు, గణపతి, శివలింగ మూర్తులు దర్శనమిస్తాయి. త్రివేణి సంగమం నుంచి కూడా అలోపిబాగ్ చేరవచ్చు. అలోపిబాగ్ నుంచి సుమారు 4 కిలోమీటర్ల దూరంలో శ్రీ కళ్యాణీదేవి అర్ధశక్తి పీఠం ఉంది. మందిరంలోని కళ్యాణీదేవికి కుడివైపున పార్వతీదేవి, ఎడమవైపున మహాకాళీదేవిని దర్శించవచ్చు. ఆలయ ప్రాంగణంలో శ్రీ ఆంజనేయస్వామి, శ్రీ రాధాకృష్ణులు, శ్రీరామ లక్ష్మణుల సమేత జానకి మూర్తులను సందర్శించుకోవచ్చు. కళ్యాణీదేవి మందిరానికి సుమారు 6 కిలోమీటర్ల దూరాన మీర్పూర్ గ్రామంలో శ్రీ లలితాదేవి సిద్ధిపీఠం ఉంది. ఆలయ ప్రవేశ ముఖద్వారం పశ్చిమముఖంగానూ, శ్రీ లలితాదేవి తూర్పు ముఖంగానూ కొలువై భక్తులకు దర్శనమిస్తారు.
శ్రీ లలితా అమ్మవారికి ఇరువైపులా శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాసరస్వతి మూర్తులున్నారు. ఆలయ పూజారి శ్రీ లలితాదేవిని ప్రయాగ మాధవేశ్వరిగా వర్ణిస్తారు. ప్రా అంటే గొప్ప, యాగ అంటే యాగం. ఇది గొప్ప యాగం చేసిన ప్రదేశమైంది కాబట్టే ఈ ప్రాంతానికి ప్రయాగ అనే పేరు వచ్చిందంటారు. ప్రయాగలో అక్బరు నిర్మించిన కోటలో అనాదిగా ఒక వటవృక్షం ఉంది. దాన్ని అక్షయవటం అని పిలుస్తారు. ఈ వటవృక్షం శ్రీహరికి గొడుగుగా ఉంటుందని పురాణ సారం. ఈ మకర సంక్రమణం రోజు అందరికీ అన్ని పవిత్ర నదుల్లో స్నానం చేయడం సాధ్యం కాదు. అందుకు ప్రత్యామ్నాయంగా మన ఇంటిలో స్నానం చేస్తూనే అన్ని పవిత్ర నదులను ఆ నీటిలోకి ఆవాహన చేసి స్నానం చేయడానికి వీలుగా ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకం చదువుకుని స్నానం చేస్తే ఆ పుణ్యనదుల స్నాన ఫలం లభిస్తుందని చెబుతారు. ఆ పుణ్యనదుల పేర్లు తలుచుకుని స్నానం చేస్తే మంచిదని పెద్దలు చెబుతారు. గంగేచ యమునై చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ శ్లోకంలో గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరీ నదుల పేర్లు కలిసి ఉన్నాయి. మన సంస్కృతి సర్వేజనా సుఖినో భవంతు అంటూ సర్వ మానవాళిని సుఖంగా జీవించమని దీవిస్తుంది. సాధ్యాసాధ్యాల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గుర్తించిన మన పూర్వీకులు సాధ్యం కాని వారికి ప్రత్యామ్నాయ మార్గాలను కూడా చూపించింది. ఇదే మన భారతీయ సనాతన ధర్మంలోని వైశిష్ట్యం.
ఇప్పటి వరకు ప్రయాగలో మకర సంక్రమణం రోజున ప్రారంభమయ్యే మాఘమేళా సందర్భంగా మకర సంక్రాంతి మహిమగల తీర్థం ప్రత్యేక కార్యక్రమాన్ని చూశాం కదా. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.